ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. నమస్కారం గురుగారు. ఈరోజు నేను వేములవాడ రాజన్న సన్నిధానంలో జరిగిన అన్న సంతర్పణ యొక్క అనుభవాలు చెప్తాను గురుగారు. అయితే ఈ వేములవాడ రాజన్న అనేది మా ఇంటి ఇంటి దైవం గురువుగారు. మేము ఎక్కువగా మొక్కేది కొలిసేది కూడా వేములవాడ రాజన్ననే. మేము చాలా రోజుల నుంచి వేములవాడకి వెళ్ళాలి అనుకుని ఉన్నాము. కానీ మన peetham తరపున అన్న సంతర్పణ కార్యక్రమం ఉందని తెలిసిన తర్వాత మా ఫ్యామిలీ మొత్తం అందరం కూడా అన్న సంతర్పణకి రావాలని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం గురుగారు. ఇక మొన్న అందరం కలిసి అక్కడికి వేములవాడకి రావడం జరిగింది. అలాగే ఆ రోజు ఈ రూమ్ల విషయంలో నేను ఒక చిన్న పొరపాటు చేయడం జరిగింది గురువుగారు. పొరపాటుకి క్షమించండి నన్ను. మరోసారి ఎట్లాంటి పొరపాటు జరగదు గురువుగారు. అన్న సంతర్పణకి అక్కడికి వేములవాడకి వచ్చాము. ఫ్రైడే రోజు సాయంత్రం 4 కట్లా అక్కడికి రీచ్ అయినాం గురుగారు. తర్వాత రీచ్ అయిన తర్వాత అక్కడ నుండి మేమందరం కలిసి ఫ్యామిలీతోని స్వామివారి దర్శనానికి వెళ్ళాము. అన్న సంతర్పణ దగ్గరికి వేములవాడకి అసలు మీరు వచ్చారు అన్న విషయం మిమ్మల్ని డైరెక్ట్గా చూసే వరకు తెలియలేదు గురుగారు. ఆ రోజు రాత్రి మన peetham సాధకుల కోసం భోజనాలు ఏర్పాటు చేసిన దగ్గరికి వచ్చాక మిమ్మల్ని సడన్గా చూసి ఫస్ట్ గుర్తుపట్టలేకపోయినా గురుగారు. తర్వాత గుర్తొచ్చి కొంచెం టెన్షన్గా ఫీల్ అయినాను గురుగారు. అట్లానే నెక్స్ట్ డే మార్నింగ్ మీరు అందరు కూడా 4:30కి రావాలని చెప్పారు. నేను ఒక 5 minutes 10 minutes లేట్గా వచ్చాను గురుగారు. పొరపాటుకి క్షమించండి నన్ను. అన్న సంతర్పణ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది గురుగారు. అసలు ఫస్ట్ నేను అక్కడ మనం భోజనాల కోసం ఏర్పాటు చేసిన ప్లేస్ను చూసి ఈ ఏరియా మొత్తం అది ఇదివరకు ఆ ఏరియా మొత్తం పెద్ద చెరువు ఉండేది గురువుగారు. ఈ ఏరియాలో పెడితే అసలు జనాలు వస్తారో రారేమో అని అనుకున్నాను. కానీ అక్కడే మస్తు అంటే చాలా ఎక్కువ రెస్పాండ్ వచ్చింది, చాలా మంది జనాలు వచ్చారు గురుగారు. అట్లాగే మన peetham సాధకులందరూ కలిసి అన్న సందర్భంలో మార్నింగ్ టైం పాలు పొంగించారు గురుగారు. ఆ పాల పొంగులలో మీరు దేవీ దేవతల దర్శనాలు జరుగుతాయి, అందరూ కూడా శ్రద్ధగా గమనించండి అని ముందు రోజు జూమ్ చెప్పారు గురువుగారు. అందులో నేను హనుమంతుల వారిని చూశాను గురుగారు. మన మిగతా సాధకులందరికీ శారదాదేవి అలాగే విశ్వకర్మ కూడా కనిపించాడని చెప్పారు, కానీ నాకు మాత్రం హనుమంతుడు కనిపించాడు గురుగారు. అలాగే అన్న సంతర్పణ కార్యక్రమానికి దేవతలు వివిధ రూపాలలో వస్తారని మీరు ముందు రోజు చెప్పినట్టే నాకు ఈ నాగదేవత రూపం అంటే వాసుకి అవతారం, వాసుకి దేవత వస్తుంది అని చెప్పారు కదా గురుగారు. ఒక ముసలావిడ భోజనానికి వచ్చింది గురుగారు. ఆమె ఫేస్ తల ఎలా ఉంది అంటే ఇప్పుడు ఒక పాము తలలాగే మొత్తం హెయిర్స్ అన్నీ కూడా దగ్గరికి కట్టుకొని అంత డిఫరెంట్గా అనిపించింది గురువుగారు. ఆవిడని ఫోటో తీయాలని ట్రై చేశాను కానీ కుదరలేదు గురువుగారు. నేనైతే ఆవిడ వాసుకి దేవతే అని చెప్పి నమ్ముతున్నాను గురువుగారు. అట్లాగే అన్న సంతర్పణ కార్యక్రమానికి ఇన్ టైంలో రాలేనందుకు నాకు ఈసారి అన్న సంతర్పణలో పాల్గొనకుండా పనిష్మెంట్ ఇచ్చారు గురువు గారు. కొంచెం బాధగా అనిపించింది. కాకపోతే ఈ తర్వాత అనిపించింది ఏమిటంటే అది నా పొరపాటు వల్ల నేను చేసుకున్నదే కదా అని అనిపించింది గురువుగారు. అలాగే ఆ రోజు మీరు సభ్యులందరితో అంటే peetham సాధకులందరితో కూర్చొని కాసేపు మాట్లాడతాను అని అన్నారు గురుగారు. అది చాలా మంచిగా అనిపించింది గురుగారు. ఎవరైనా ఏమైనా అడగాలి అనుకుంటే అడగవచ్చు అని మీరు చెప్పారు గురుగారు. కాకపోతే నేనేమి అడగలేకపోయినాను గురుగారు. ఆ రోజు కొంచెం టెన్షన్స్లో ఉండే గురుగారు నేను. అందుకని చెప్పేసి అన్న సంతర్పణ కార్యక్రమం అయిపోయిన వెంటనే అక్కడ నుండి వెళ్ళేసి వచ్చాను గురువుగారు. అక్కడ నుండి వేములవాడ నుండి బయలుదేరి కొండగట్టుకు వచ్చాము గురువుగారు. కొండగట్టులో ఆంజనేయ స్వామి దర్శనం పూర్తి చేసుకొని అలాగే అక్కడ నుండి కొండగట్టులో నేను బేతాళ స్వామి ఆలయం దగ్గర కాసేపు సాధన చేసుకున్నాను గురువుగారు. అక్కడ సాధన చేసేటప్పుడు అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా కనిపించినాయి గురువుగారు. ఒక డిఫరెంట్ టైపు ముగ్గులు వేసినట్టు కనిపించింది గురువుగారు. అక్కడ ఈ కొండగట్టులో దర్శనం కంప్లీట్ చేసుకొని అక్కడ నుండి బయలుదేరాం గురువుగారు. దారిలో సహస్ర వెయ్యి లింగాల దేవాలయం అని ఉంటుంది గురువు. అక్కడ కూడా ఆగాము గురుగారు. ఆ టెంపుల్ దర్శనం చేసుకొని అక్కడ నుంచి ఇంటికి బయలుదేరాము గురుగారు. బయలుదేరాక సడన్గా చిన్నగా వర్షం రావడం స్టార్ట్ అయింది గురువుగారు. కొంత దూరం వచ్చేసరికి సడన్గా మా వెహికల్ లైట్స్ ఆగిపోయినాయి గురువుగారు. ఇవన్నీ కూడా నాకు కొంచెం మంచిగా అనిపించలేదు గురువుగారు. అక్కడి నుండి అక్కడ కాసేపు మధ్యలో వెహికల్ పాడవడం వల్ల ఆగినాం గురువుగారు. నేను ఇక అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను గురువుగారు. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఉన్నాం. ఎటు అంటే ఎటు సిటీకి కాక ఎటు ఏ ఊరికి కాకుండా మధ్యలో ఫారెస్ట్ లాంటి ప్రాంతంలో బండి ఆగిపోయింది. అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను. నా ఏమన్నా పొరపాట్లు ఉంటే మన్నించమ్మా, ఈ ఇంకెప్పుడు కూడా ఎట్లాంటి పొరపాట్లు చేసుకోను అని దండం పెట్టుకున్నాక కాసేపటికి ఒక 5-10 మినిట్స్ తర్వాత టైం వరకు వేరే ఒక వెహికల్ వచ్చింది గురువుగారు. అతను ఎట్లా అంటే, నేను లైటింగ్ ఇస్తాను, నా వెహికల్ని ఫాలో అవ్వండి మీరు అని చెప్పేసి దాదాపు ఒక 25-30 కిలోమీటర్స్ వరకు ఆయన వెళ్ళిపోకుండా మా వెహికల్తోనే ఈక్వల్గా వచ్చి మాకు దారి లైటింగ్ ఇచ్చాడు గురువు గారు. ఇక అక్కడ నుండి వచ్చేసి వెహికల్ లైట్స్ వేసుకొని ఇంటికి వచ్చినాం గురువుగారు.
మొదట ఒక్కడే వస్తానన్నావు, తర్వాత ఒకసారిగా మొత్తం 10 మంది పేర్లు ఇచ్చావు. ఏంది అసలు కారణం ఏంటి? ఎందుకు రావాలనుకున్నారు అంతమంది? అసలు మొదట ఒకళ్ళ నుంచి అంతమంది రావడానికి కారణం ఏంటి? అసలు అన్న సందర్భంగా రావడానికి కారణం కూడా ఏంటి?
అందరూ రావడానికి ముఖ్య కారణము అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇయర్లీ ఒక్కసారన్నా వేములవాడకు వెళ్తాం గురువుగారు. కాకపోతే ఈసారి మా అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు ఇంతకుముందే లాస్ట్ మంత్ అనుకుంటా వాళ్ళు వెళ్ళి వచ్చినారు. మేము వెళ్ళలేదు. మేము వెళ్ళలేదు అంటే నేను మన అన్న సంతర్పణ కార్యక్రమం ఎట్లాగో మీరు వేములవాడలో పెడతాము అని చెప్పారు కదా, అప్పుడు వద్దాం అనుకొని మేము ఆగి ఉన్నాం గురుగారు. ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ వస్తారో రారో అని నేను ఒక్కడినైతే ఎట్లాగైనా వస్తానని చెప్పేసి నేను ఒక్కడిని చెప్పినాను గురుగారు. తర్వాత మా వాళ్ళందరూ కూడా మేము కూడా వస్తామన్నారు. ఇక అందులోనూ మీరు వస్తున్నారు కాబట్టి మిమ్మల్ని మీ దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి అందరు కూడా ఫిక్స్ అయ్యి పక్కా వస్తామన్నారు గురుగారు.
మరి దర్శనం చేసుకోవచ్చు, బాగానే ఉంది. మరి ఏంది అక్కడ ఏం జరిగింది కదా అసలు?
వద్ద అంటే ఇక అక్కడ అంతా ఈ ఒక్కొక్క విషయం ఇక అంతా మరి నా పొరపాట్ల వల్లనో లేకుంటే ఈ అది ఏం జరిగిందో తెలియదు కానీ అన్ని డిసప్పాయింట్లే జరిగినాయి గురుగారు.
ఓకే, సరే. రాత్రి అన్న సంతర్పణ జరిగే ముందు రోజు రాత్రి అక్కడ భోజనం వండటం కానీ, ఆ వడ్డించడం, జనాలు ఆ రకంగా రావటం కానీ అసలు ఏమనిపించింది చూసినప్పుడు?
చూసినప్పుడు అంటే అప్పుడు పెట్టేటప్పుడు నార్మల్గానే అనిపించింది, కానీ మీరు తర్వాత చెప్పినారు కదా గురువుగారు, మీ అందరికీ అన్న సందర్భం రోజు కంటే ముందు రోజే దర్శనాలు ఇచ్చినారు.
భైరవ స్వామి అయ్యవార్లు వాళ్ళు వీళ్ళు అని సంతోషంగా అనిపించింది గురుగారు. అసలు అక్కడి ఈ ఆడ చేసిన వంట ఏమో మన సాధకులకు సరిపడా మాత్రమే చేసింది. అది వచ్చిన వాళ్ళందరికీ సరిపోవడం మంచిగా అనిపించింది గురుగారు. అట్లాగే నా చేతులతోటే వడ్డించినాను. ఈ ఈ మాట విన్న తర్వాత సంతోషంగా అనిపించింది గురుగారు. ఇంకొక ఇన్సిడెంట్ ఆల్రెడీ మనం మిమ్మల్ని క్వశ్చన్ అడిగాను కదా గురుగారు, భైరవులు అన్నీ వచ్చి మీ దగ్గర మాత్రం ఎందుకు అంత అట్లుంటున్నాయి అని చెప్పేసి అది అబ్జర్వ్ చేసిన గురుగారు.
నా దగ్గర ఏందయ్యా, చంద్రశేఖర్ మీద ఎగబడ్డాయి, రవీంద్ర మీద ఎగబడ్డాయి, దగ్గర అక్కడ వచ్చిన వాళ్ళందరి మీద ఎగబడ్డాయి. నా మీద నేను కొంచెం ఛాన్స్ ఇచ్చిన.
అట్లా అందరి మీదకి
ఆ?
అందరి మీదకి రావడం, మీ దగ్గరికి వచ్చి వినయంగా ఉండుడు ఇట్లా కొంచెం తేడా ఉంది గురుగారు.
చెప్పు చెప్పు. తేడా అంటే ఏ తేడా నాకు అర్థం కాలేదు, అందుకే చెబితే నేను తెలుసుకుంటాను, నాకు అర్థం కాలేదు.
అవి వచ్చేసి మీ దగ్గర అంటే ఎట్లా అంటే తల దించుకొని వినయంగా నిల్చున్నట్టు నిల్చుండు గురుగారు. నేను అది చూసిన.
ఓహో, అన్ని చూసిన దాంట్లో ఏమో నేను చూడలేదులే. ఇంకా వాళ్ళ దగ్గర అయితే తలెత్తినాయా?
వాళ్ళ దగ్గర అంటే మామూలుగా వాళ్ళు అటుకి food పెడుతున్నారు కాబట్టి ఉరికి ఉరికి వచ్చి తిన్నాయి ఓకే గురుగారు, అది వేరు. కానీ మీ దగ్గరకు వచ్చి మాత్రం వినయంగా తలొంచి ఉన్నాయి, అది అబ్జర్వ్ చేశాను. అందుకని చెప్పేసి ఆ రోజు జూమ్ కాల్లో మిమ్మల్ని అడిగాను గురుగారు.
ఓ, తల ఉంచి వినయంగా ఉన్నాయా? ఆహా.
అట్లా అనిపించింది.
ఎంతవరకు వంచి నీ తల? అదే అనిపించింది, ఎంతవరకు వంచి నీ తల అంటున్నా.
అనిపించింది.
ఆ? చీకట్లో బాగానే చూసినావు అయితే తల ఉంచి. ఇంకా ఇంకేం అబ్జర్వ్ చేసినావు చెప్పు. తర్వాత అన్న సందర్భం ఎలా జరిగింది? నువ్వు పనిలో ఎట్లా ఎట్లా ఏదో చిన్న చిన్న పనులు ఏదో చేసినట్టున్నావు, ఎలా అనిపించింది, ఎలా జరిగింది అసలు? కురివి అన్న సందర్భంలో పార్టిసిపేట్ చేసినట్టున్నావు లాస్ట్ టైం నాకు తెలిసి, అంతేనా?
అవును అవునవును గురుగారు.
కురివి ఉజ్జయిని ఎలా అనిపించింది? వాటికి వీటికి తేడా ఏంటి? దగ్గర నుంచి చూసావు కదా. మిగతా వాళ్ళు ఏంటంటే పనుల మీద బిజీ అయిపోయారు, ఏం జరిగిందో తెలియదు. నువ్వు మొత్తం అక్కడి నుంచి టెలిస్కోప్ వేసుకొని చూస్తున్నట్టు చూస్తా ఉన్నావు ఆ నుంచి మొత్తం సినిమా అంతా నీకు బాగా బుర్రలో ఉండి ఉంటుంది, ఇంకా రికార్డ్ చేస్తుంటావు. ఏం జరిగింది చెప్పు.
జనాలు ఇక్కడైతే మరి అసలు చాలా మంది వచ్చారు గురుగారు. ఇటు ఈ సరౌండింగ్ ఏరియాలో అసలు జనాలు అయితే కనిపించలేదు. ఆయన ఎట్లా వచ్చారు తెలియదు, మస్తు మంది వచ్చారు, తిన్నారు, ఇంకా సరిపోలేదు అని చెప్పేసి కొందరు మర్రిపోకట మంచిగా అనిపించలేదు గురుగారు. మన దగ్గర ప్రతిసారి లాస్ట్ అట్లీస్ట్ పాయసం అన్న కనీసం దద్దోజనం, పులిహోర ఏదన్నా ఒకటి లాస్ట్ వరకు ఉండేది. ఈసారి అన్ని కూడా టోటల్గా క్లోజ్ అయిపోయినాయి గురుగారు.
అట్లా.
అసలు మామూలుగా అయితే వచ్చే ప్లేస్ కాదు, జనాలు వచ్చే ప్లేస్ కాదు అది.
మామూలుగా అయితే గురువు
అవునా?
అవునవును గురుగారు, అదంతా మొత్తం చెరువే గురువు గారు. అది ఈ మధ్య పార్కింగ్ ప్లేస్ కోసం చేంజ్ చేసిర్రు. ఆ ఏరియాకు అసలు అదేంది ఉండడానికి కూడా జనాలు కూడా అటు పార్కింగ్ కోసం పోవడానికి కూడా మీ ఇష్టపడరు. కాకపోతే ఆ ప్లేస్లోనే ఇంత అన్న సంతర్పణ సక్సెస్ఫుల్ కావడం మంచిగా అనిపించింది గురువుగారు.
అసలు రారనుకున్నావు, ఏమనిపించింది అయితే ఇంకా మరి?
ముందు ఆ ఏరియాని చూసినప్పుడు మరి ఈ ఏరియాకైతే జనాలు రాలు, మరి మనకు వేరే వేరే ప్లేసులలో ఛాన్స్ దొరకలేదేమో, మరి ఇక్కడ పెట్టినట్టున్నారు అని చెప్పేసి అనుకున్నా గురువు గారు. కాకపోతే అక్కడనే సక్సెస్ఫుల్గా డబుల్ సక్సెస్ అయింది గురువు గారు. ప్లేస్ పీస్ఫుల్గా ఉండడం, జనాలకు తినడానికైనా కూర్చోడానికైనా ఇబ్బంది కలగలేదు.
గత రెండు అన్న సందర్భాలకి ఈ గురువు గారు వచ్చిన అన్న సందర్భానికి తేడా ఏంటి, ఏం గమనించావు, నీకు అర్థమైంది చెప్పు.
నేను గమనించింది అంటే peetham సాధకులందరూ కూడా కొంచెం సీరియస్గా క్రమశిక్షణగా త్వర త్వరగా పనిచేయడం, మీరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ని time to time, minute to minute follow అయ్యి వంట కార్యక్రమాల్ని మీరు ఇచ్చిన టైంకి కంప్లీట్ చేయడం, అట్లాగే మరి మీరు వచ్చిన ఎఫెక్ట్ అదేమో అర్థం కాలేదు కానీ గురుగారు జనాలు కూడా విపరీతంగా వచ్చేళ్ళు గురుగారు. food మనకు మామూలుగా అయితే ఎక్కడైనా కొంచెమన్నా మిగిలి ఉండేది. ఈసారి మాత్రం ఏమి మిగలకుండా మా 20-30 మంది మర్రిపోయిండ్రు గురుగారు.
గురువు గారు రాకపోతే పరిస్థితి ఎలా ఉండేది, వచ్చిందా అంటే బెటర్ ఏంటి, రావడంలో ఉపయోగం ఏంటి, ఆ అన్న సందర్భం జరిగిన తీరు చూస్తే నీకేమన్నా అర్థమైతే చెప్పు, లేదంటే లేదు.
మీరు రాకపోయి ఉండుంటే అన్న సంతర్పణ వడ్డన కార్యక్రమం స్టార్ట్ అయ్యేసరికి కనీసం 11:30, 12 అట్లా అయ్యేది గురువుగారు. మీరు రావడం వల్ల మనం 10, 10:30కి అట్లా స్టార్ట్ చేసినాం. మీరు అన్నీ కూడా దగ్గరుండి అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వల్ల పనులు కూడా తొందర తొందరగా కంప్లీట్ అయినాయి గురువుగారు. వంటలు చేయడమైనా ఏదైనా కూడా.
వంటలు ఎలా జరిగినాయి, వంట టేస్ట్లు ఎలా కుదిరినాయి?
టేస్ట్లు అంటే ఈసారి నేను భోజనం <laughs> చేయలేదు గురుగారు. లాస్ట్లో కొంచెం ప్రసాదం తీసుకున్నాను. టేస్ట్లు యాజ్ యూజువల్ మన ప్రతిసారి అయినట్టే సూపర్ సక్సెస్ గురువుగారు. మా ఫ్యామిలీ మెంబర్స్ తిన్నారు food, అందరూ కూడా సూపర్ ఉన్నాయి అని చెప్పేసినారు గురువు. మనది ఒక్కొక్క అన్న సందర్భంలో ఒక్కొక్కటి టేస్ట్ అన్నట్టు ఈసారి ఈ పాయసం చాలా బాగుందట గురువుగారు.
మర్చిపోయాను. ఇప్పుడైతే పాయసం సగ్గుబియ్యం అన్ని రెడీ చేసుకున్నావు చేయడానికి?
లేదు లేదు గురుగారు, అది నేనే చేసినా కానీ ఆ టేస్ట్ రాదు గురువుగారు. ఇక ట్రై చేయడం వేస్ట్.
ట్రై చేసిన ఎన్నిసార్లు ట్రై చేసినా వేస్ట్ అంటున్నా.
నేను 2-3 టైమ్స్ చేసిన గురువుగారు.
2-3 టైమ్స్ చేసావు కానీ కుదరలేదు, ఆ టేస్ట్ రాలా.
లేదు లేదు గురుగారు, రాలేదు. మన కురవిలో పెట్టిన ప్రసాదం అంటే స్వీట్ ఉంది కదా గురుగారు, అది ఆ రోజు అక్కడి నుండి కొంచెం అంటే ఎక్కువ మిగిలి ఉంది అని చెప్పేసి ఒక బాక్స్లో పెట్టేసుకొని నేను కురవి నుండి ఇంటికి తీసుకొచ్చుకున్నా గురుగారు. మా ఇంటి దగ్గర వాళ్ళందరికీ తల కొంత తల కొంత పెట్టిన వాళ్ళు తిని అందరూ కూడా అప్పుడు సూపర్ ఉంది, అసలు ఇది ఎక్కడిది ఏది అంటే వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు అనుకున్నది ఏంది అంటే అది మనం అన్న సందర్భంలో నుండి ఇచ్చింది కాదు, టెంపుల్ ప్రసాదాలు ఇస్తారు కదా ఆ ప్రసాదం ఏమో అని అనుకున్నారు గురుగారు. అంత సూపర్ టేస్టీగా ఉండే.
ఇంట్లో వాళ్ళు ఏమన్నారు? మీ ఇంట్లో వాళ్ళ మొత్తం సినిమా అంతా చూసిన తర్వాత వచ్చారా? అక్కడికి వచ్చారా అన్న సందర్భం దగ్గరికి?
వచ్చారు గురుగారు, వచ్చారు, భోజనం కూడా తిన్నారు, అన్ని సూపర్గా ఉన్నాయి బాగున్నాయి అని.
అదే ఇప్పుడు నువ్వు గతంలో వెళ్ళావు, మీ అక్క వాళ్ళని ఏదో తీసుకొచ్చావు, వీళ్ళు కళ్ళ ముందుతో కళ్ళతో ఇవన్నీ చూశారు, అసలు ఎలా అనిపించింది, ఏమనుకున్నారు వాళ్ళంతా ఈ జరిగిన విధానం కానీ ఈ జనం రావటం కానీ?
అవును.
అంటే ఇప్పటి వరకు ఏందో నువ్వు సాధన చేసుకుంటుంటావు, ఏదో చేస్తున్నావు అంటే పిచ్చోడు ఏదో చేసుకుంటున్నా అని చెప్పి మెలకొని ఉంటారు మామూలుగా అయితే. కానీ ఇప్పుడు కళ్ళతో అన్ని చూశారు, మొత్తం గురువు ఏంది, ఆ కథ ఏంది, ఇవన్నీ చూశారు కదా. చూసినప్పుడు అసలు ఏమన్నారు, ఇప్పుడు ఏంటి వాళ్ళ అభిప్రాయం ఏం మారింది, ఇప్పుడు ఎలా చూస్తున్నారు, పీఠాన్ని ఎలా చూస్తున్నారు, నిన్ను ఎలా చూస్తున్నారు?
అలా వాళ్ళు అవన్నీ చూసిన తర్వాత అంటే పాజిటివ్ గానే రెస్పాండ్ అయ్యింది గురుగారు.
ఓకే, తర్వాత గ్రూప్ డిస్కషన్, మొదటిసారి గ్రూప్ డిస్కషన్ జరిగింది, అసలు ఎలా అనిపించింది, మంచిదా, ఏం నేర్చుకున్నావు ఏంటి?
గ్రూప్ డిస్కషన్ పెట్టడం మంచిదే గురుగారు. నేను కూడా అంటే అడగాలి అని అనుకున్నాను కానీ ఇక నేను కొంచెం డిస్టర్బెన్స్లో ఉండడం వల్ల ఇక అక్కడ మిమ్మల్ని ఏమి అడగలేకపోయినా గురుగారు. గ్రూప్ డిస్కషన్ ఓకే గురుగారు, మంచిగానే ఉంది. అంటే ఎవరైనా మన మామూలుగా వాళ్ళకు ఉండే ఇబ్బందులైనా ఏమైనా కూడా అక్కడ చెప్పుకోవడానికి ఉంటది. అందరూ సాధకులందరూ కూడా ఒక గంట 2 గంటలు స్పెండ్ చేస్తే ఈ వాళ్ళు ఏ రకంగా మన మన జూమ్ కాల్ కంటే లైవ్లో ఉన్నప్పుడు కొంచెం ఫ్రీగా మాట్లాడడానికి ఉంటుందేమో అని నాకు అనిపించింది గురువుగారు. అంతే, తెలుసుకోవడానికి కూడా బాగుంటుంది.